ఓం గంగణవయమ సరస్వతే నమ శివాయ గురువే నమ జయ గురు దేయమ శ్రీరామ రామ రామరీ రామ మనోర సహస్రనామ రామ జయ గురు కృష్ణాయ గోవిందాయ గోపిజనుేయమాత్రేమ ఐ నరీం శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా నమస్కారం అండి నేను పాదప్రతి గుర్మ ప్రాణాంగ మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల కాలకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా గోచారీత్యా గ్రహాలు యొక్క స్థితిగతి అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్యభగంలోడంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియుక్ తోటి అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్ని కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనో తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుపుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నశేషుడుగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కలుస్తూ ఉంటారు ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమా మిత్రాయనమా బాణవేనమ పుషాయనమ ప్రచండ తేజేనమా సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ బాణవేనమ మిత్రాయనమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా ఎంత సూర్య భగవాని కోలిస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర ఆరోగ్యమంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది సూర్య అంతా కూడా ఆరోగ్య ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది నిత్యమంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్యవగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా ప్రభుత్వ రంగంలో స్థంస్థలో మీకు అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి ప్రభుత్వ రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్య భగవానుడి అనుగ్రహము బుధుడు అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే గనక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే గనక మేధా దక్షిణమూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రీవ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వినం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననం ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతిని హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతిని వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖడమైన దైవశక్తి అంటే గురుబలం అంతా కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణామూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా రవించుతుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రాన్ని అంతా కూడా బుధవారం పూట స్వామివారికి సమీ సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మెధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క మేద దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణమూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసే వాళ్ళు కానీ మంచి మంత్రపట్నం చేసే వాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాత్యోగాన్ని అంతా కూడా మంచిగా ఆ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని అనేది వ్యాపారంలో మంచి లాభాలు గణించి గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు గానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశాసు వాళ్ళు ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పఠనం గాని అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం గానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యం అంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జై జయ రామ రామా నామాన్ని ఎవరైతే గనక నిత్యం జపం చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డాం కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచారచ గ్రహాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిదున రాశికి అంతా కూడా సంచారం చేయడం మరియు బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడు అంతా కూడా సూర్య భగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థాన నుంచి బయటపడిన అంగారు కూడా అంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలయితుతోటి సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహు కేతులంతా కూడా కాల సర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాసులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండ ధన ధనప్రాప్తి లభించడానికి అఖండమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు పక్షించడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారు విశేషంగా అంతా కూడా లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే గనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం కానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవినీతాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ స్వామివారికి పెరగణాన్ని నివేదన చేయడం వల్ల దంతోదనాన్ని నివేదన చేయడం వల్ల ఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది దర్శనాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినిత్యం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తుంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చికా తిలగపండి గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము యోగము మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి అంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచారించ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది కాన విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం సింహరాశి జాతకులకి విశేషంగా రవి సంక్రమణలో భాగంగా విశేషంగా జూనేల మాస ఫలితాల్లో భాగంగా రవి బుధ బృహస్పతి కలిగంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ విశేషమైన ఫలితం ఏంటిదంటే శమతో కూడిన సంపాదన ఉంటుంది మరియు కూడా అంగారకుడు కేతు సంచారం అంతా కూడా జన్మరాశులో సంచారం చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ బుధ బుధ రవి ప్రధా ప్రధానంగా బుధాత్యోగంలో భాగంగా మరియు బృహస్పతి బృహస్పతితో పాటు కలీక అనేది ఉంది కావున ఏకాదశ స్థానంలో త్రిగ్రహ కూటమి జరుగుతూ ఉంది ప్రధానంగా మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది ప్రతినించం కూడా గురు కటాక్షం కోసం గురు ఆరాధన గురుదేవత ఆరాధన చేసుకోవడం వల్ల బృహస్పతి ఆరాధన కానీ మిగతా దక్షిణామూర్తి ఆరాధన కానీ ప్రధానంగా విశేషం ఆరాధన చేసుకోవడం వల్ల కృష్ణం వంది జగద్గురం శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల సూర్యనారాయణ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది వివాహాది శుభకార్యాలు సింహరాశి వాళ్ళకి యోగకరంగా ఉంటాయి గురుబలం అంతా కూడా ఏకాదశ స్థానంలో యోగకరంగా ఉంది కావున విశేషించి వ్యాపారంలో ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది శ్రమతో కొనే సంపాదన ఉంటుంది సకాలంలో ధనం సప సంపాదించడానికి యోగకరంగా ఉంటుంది మంచి గృహయోగం సిద్ధించడానికి అవకాశాలు ఉన్నాయి మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది వ్యవసాయదారులకు కూడా వ్యవసాయస్తులకి ప్రధానంగా చూసుకుంటే వ్యవసాయం చేసే రైతులకంతా కూడా పాడి పంట మంచి సకాలంలో అందుతుంది విశేషంగా అన్నదానం చేయండి సకాలంలో పాడి పంట అంతా కూడా లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా సకలంలో వర్షాలు పడుతూ ఉంటాయి తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది గోమాత సేవని ఆచరించండి వ్యవసాయస్తులకి ప్రధానంగా గోమాత సేవ చేసిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు ఐశ్వర్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి మీకు అంతా కూడా విశేషించి ప్రధానంగా చూసుకుంటే యాక్వా రంగ లో కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి ఉంటాయి ఈ యొక్క ఐటీ రంగంలో కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి విదేశంలో విదేశీ విద్య కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో మంచి అవకాశాలు సిద్ధిస్తు ఉంటాయి ప్రధానంగా సూర్య ఆరాధన చేసుకున్న వాళ్ళకి సంపూర్ణ శరీర ఆరోగ్యం సిద్ధిస్తుంది అష్టమస్థాన సంతోషం అనేది ఉంది కావున విశేషంగా మీరంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తీరదానం చేసుకున్న వాళ్ళకి ఈ యొక్క సింహరాశి జాతకులంతా కూడా సర్వ శత్రుల నివారణ జరుగుతుంది అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది సర్వ భయాలు నాశనం అవుతాయి అఖండమైన తోటి ఆనందమైన జీవితం జయించడానికి అవకాశం ఉంటుంది సకాలంలో ధనప్రాప్తి లభిస్తుంది ధనయోగం సిద్ధిస్తుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది ప్రతీక్ష కూడా రావి చెట్టుకి నూటెనిమిది ప్రదక్షణాలు చేయండి నవగ్రహాలకు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించండి నాగవడి దలాచ్ఛన పూజ అంతా కూడా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సింధూరాభిషేకాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది మంగళవారం రోజున గురువారం రోజున శుక్రవారం రోజున శనివారం రోజున సింధూరాభిషేకం ఆచరించండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అఖండ ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకము ఫలోదక అభిషేకము అష్టి పండ్లతోటి అభిషేకం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజు సిద్ధిస్తుంది తద్వారా సర్వ గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి ఆచారం చేసుకుంటూ మేం చెప్పే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి పరిక పరిష్కారం అంతే అని చెప్తున్నాం కావున విశేషించి మీరంతా కూడా ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం చేసుకోవాలి తద్వారా జన్మజాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు అన్వయం చేస్తూ